సిద్దిపేటను హరీష్ రావు అంత మంచిగా అభివృద్ధి చేస్తే సిద్దిపేట ప్రచారానికి కేసీఆర్ ఎందుకు వస్తున్నారని మంత్రి కొండా సురేఖ ప్రశ్నించారు. కేసీఆర్ ని అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించారు, మళ్లీ మాయమాటలు చెప్పేందుకు వస్తున్నాడన్నారు. బీఆర్ఎస్ ఎంపీలను గెలిపిస్తే వారిని బీజేపీకి అమ్ముకుంటుందని ఆరోపించారు.
సిద్దిపేట జిల్లా అర్బన్ మండలం ఎన్సాన్పల్లిలో కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, మంత్రి కొండా సురేఖ కార్నర్ మీటింగ్లో పాల్గొని మాట్లాడారు. మీ బడుగు బలహీన వర్గాల బిడ్డ నీలం మధును ఆశీర్వదించాలని కోరారు. కేసీఆర్ సీఎం, హరీష్ రావు మంత్రి అయ్యారంటే సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం వల్లే అన్నారు. నరేంద్ర మోదీ ఖాళీగా ఉన్న 30 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయలేదన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ 10 ఏళ్లు అధికారంలో ఉండి కూడా ప్రజలకు ఏం చేయలేదని విమర్శించారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రెండు ఒక్కటే అన్నారు. కవిత చేసిన లిక్కర్ స్కామ్ వల్లే ఎంతో మంది మద్యానికి బానిసలైనారని మంత్రి కొండా సురేఖ ఆరోపించారు. 10 ఏళ్లలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వని బీఆర్ఎస్ పార్టీ 5 నెలల కాంగ్రెస్ పార్టీ మహిళలకు 2500 రూపాయలు ఇవ్వలేదని విమర్శించడం సరికాదన్నారు.
చెప్పిండ్రు ఇస్తానని అంటే మరి మీ పిల్లలకు 3000 ఉద్యోగ భృతి ఇస్తానన్నారు కదా పోయినప్పుడు వాళ్ళు, మరి ఇచ్చిండ్రా? మరి 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల నుంచి ఇయ్యని వాళ్ళు 5 నెలలు కాకముందే కాంగ్రెస్ పార్టీని అడిగే అధికారం వాళ్ళకు ఉన్నదా? మాకు ఇంకా ఏలడానికి 4.5 సంవత్సరాల సమయం ఉన్నది. వాళ్ళంతా పరిపాలించడానికి 9.5 సంవత్సరాల సమయం ఉన్నది. ఆ తర్వాత వాళ్ళు మాట్లాడాలి. అప్పటి వరకు కూడా టీఆర్ఎస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ కాంగ్రెస్ పార్టీని విమర్శించేటువంటి హక్కు లేదు. ఇలా సాయంత్రం మరి కేసీఆర్ కూడా వస్తా ఉండు. మరి హరీష్ రావు బాగా పనిచేసి ఉంటే ఇక్కడ కేసీఆర్ని పిలవాల్సిన అవసరమే ఉన్నది. ఆయనే తిరిగి ప్రచారం చేసి ఓట్లు అడగొచ్చు కదా. ఈరోజు కేసీఆర్ వస్తే మాత్రం మీరు ఓట్లు వేస్తారా? మొన్ననే ఓడగొట్టిండ్రు, ఓడగొట్టి 4 నెలలు కూడా కాలేదు, మళ్ళీ వచ్చి మాయ మాటలు చెప్తే ఈరోజు వాళ్లకు ఎంపీకి అభ్యర్థి ఓటేస్తే ఇక్కడ ప్రభుత్వం మారదు కదా, మారుతుందా? కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటది. పోనీ వాళ్ళ ఎంపీ అభ్యర్థిని గెలిపిస్తే కేంద్రంలో వస్తుందా టీఆర్ఎస్ ప్రభుత్వం? రాదు. మరి అట్లాంటప్పుడు వాళ్ళని ఎందుకు గెలిపియాలి? వీళ్ళని గెలిపిస్తే బీజేపీకి అమ్ముకుంటారు ఎంపీలను, బిడ్డను విడిపించుకోవడానికి బీజేపీకి ఎంపీలను అమ్ముకుంటారు. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా బీజేపీకి కొమ్ము కాస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలనుకుంటా ఉన్నారు. కాబట్టి రేపు ఎన్నికల్లో ఇక్కడ మరి ఏజెంట్లను భయపెట్టినా లేకపోతే కార్యకర్తలను భయపెట్టినా ఎవరిని ఇబ్బంది పెట్టినా కూడా వదిలిపెట్టేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి నాయకులు, కార్యకర్తలు ధైర్యంగా మీరు ఏజెంట్లుగా నిలబడండి, మీరు ప్రచారం చేయండి, కాంగ్రెస్ పార్టీకి మెజారిటీని ఇవ్వండి. అమ్మలక్కలకు కూడా చెప్తా ఉన్నా, అమ్మ ఎవ్వరు భయపెట్టినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ ప్రభుత్వం లేదు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీకు స్వతంత్రం వచ్చింది. మీ స్వతంత్రాన్ని మీరు ఉపయోగించుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపించి నీలం మధుకు మెజారిటీ ఇచ్చి ఆయనను పార్లమెంట్ అభ్యర్థిగా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది అని తెలియజేసుకుంటూ.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా నిర్వహించిన కార్నర్ మీటింగ్లో మంత్రి కొండా సురేఖ పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన 6 గ్యారంటీలో 5ంటిని అమలు చేసిందన్నారు. ఆగస్టు 15 లోపు రైతులకు రుణమాఫీ చేస్తున్నట్లు తెలిపారు. రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతులకు తీవ్ర అన్యాయం జరిగిందని మండిపడ్డారు. ఈ ఎన్నికల్లో నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించి బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు తగిన గుణపాఠం చెప్పాలన్నారు. కార్యక్రమంలో మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, సిద్దిపేట నియోజకవర్గ Congress party incharge Pujala Harikrishna, Congress party మండల అధ్యక్షులు రామచంద్రం పాల్గొన్నారు.